సార్, వర్మ లేకపోతే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమిటి పిఠాపురంలో?
చాలా
గాజువాక భీమవరం కాదనుకుని పిఠాపురంలో పోటీ చేయడానికి కారణం ఏమిటి?
అది
కాపు ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉందనేనా అనేది ప్రధానంగా అధికార పార్టీ ప్రశ్నిస్తున్నటువంటి మాట.
అసలు అధికార పార్టీ అసలు ప్రశ్నించకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు పులివెందులు ఎందుకు పోటీ చేస్తున్నావు, గాజువాకులు ఎందుకు చేయట్లేదని అడిగారు ఎవడన్నా? నీ కులకోటలో పోటీ చేయటం ఏంటయ్యా, నువ్వు పెద్ద దేవుడు కదా, నువ్వు జగన్ అన్నావు కదా, శ్రీకాకుళం పాతపట్నంలో ఎందుకు పోటీ చేయలేదు నువ్వు, పెందుర్తులు ఎందుకు పోటీ చేయలేదు, లేకపోతే రాజమండ్రిలో ఎందుకు పోటీ చేయలేదు నువ్వు, విజయవాడ తూర్పులో ఎందుకు పోటీ చేయలేదు, మంగళగిరిలో లోకేష్ మీద పోటీ చేయొచ్చు కదా నువ్వు, ఎందుకు చేయలేదు అంటే నీ కులకోట నువ్వు భద్రంగా ఉండాలా, మిగతా వాడు ఎవడో పోటీ చేయకూడదా? ఆ మాట కొత్త నీకన్నా లోకేష్ వెయ్యి రెట్లు బెటరు. పంతొమ్మిది ఎనభై ఐదు తర్వాత గెలవని చోట పోటీ చేయడం సాహసంగా దుస్సాహసం చేశాడు.
సార్, అది కమ్యూనిస్టులు కంచుకోట అది తొలినాళ్ళల్లో.
కమ్యూనిస్టుల కంచి కూడా తనకు సామాజిక వర్గం చాలా వెరీ లెస్. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేయడు, త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా ఉంటారు కమ్మారు.
కమ్మ సామాజిక వర్గం.
నువ్వు కులకోటలో ఉంటావు కదా, నీ కోట నీ కులకోట కదా అది పులివెందులు అంటే. మీరు అందులోంచి వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలి. అద్దాల మేడలో పైన ఏడింతస్తుల మేడలో కూర్చుని మేము తోపులు తురుములు అనకూడదు. వీళ్ళు తోపులు తురుములు. పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం లేదు. పిఠాపురం ఈయన ఒకవేళ వీళ్ళు ఊరు మొగల్తూరు, పిఠాపురంతో ఏం సంబంధం ఉంది? అయినా సరే మేమే గెలుస్తూ ఉంటున్నారు, అవతలకు ఆవిడ కూడా కాపే కదా వంగ గీత.
వంగ గీత.
కాబట్టి మీరు ఎవరన్నా మాట అనేయటం ఈజీ అండి.
అంటే అక్కడ వర్మ గారి క్యాపబిలిటీ గురించి మనం చర్చించుకోవాలి.
వర ఏమంటే
గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు టికెట్ ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి దేశంలోనే అత్యంత
నేను వర్మ గారిని తక్కువ చేయను కానండి, ఆ వాళ్ళు రెండు వేల పద్నాలుగులో విశ్వం అని ఒక ఆయన ఉన్నారు.
ఓకే.
అప్పుడు అప్పటి వరకు ఆయన కాకినాడ ఎంపీ ఇస్తున్నారు. ఆయన కాకినాడ ఎంపీకి ఆయన క్యాండిడేట్. ఆ విశ్వం గారు అప్పుడు తోట నరసింహం సడాలమని దూకేసాడు ఇందులోకి, ఈ పార్టీలోకి దూకేందారు. అతనికి ఎంపీ ఇచ్చి రాత్రి రాత్రి అక్కడ మార్చారు. అప్పటి వరకు వర్మ రాత్రి రాత్రికి మార్చడం వల్ల వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. అక్కడ వర్మగా ఫిక్స్ అయిపోయారు. పైగా విశ్వం గారు కదా, వాళ్ళు ఎవరికి అంత ఇది లేదు. విశ్వం గారు అనేటువంటి ఆయన అంత పాపులర్ కాదు కాబట్టి వర్మ గారే వాళ్ళు ఓన్ చేసుకున్నారు, గెలిచాడు.
అదేలేండి.
అతను మళ్ళీ టీడీపీలోకి వచ్చాడు. పవన్ కళ్యాణ్ గారికి విశ్వానికి లేకపోతే ఇది పోల్చకూడదు. అంటే మనం అక్కడ వర్మ గారిని విమర్శించాం. ఇక్కడ ఒకవేళ వర్మ గారు సహకరించకపోయినా పవన్ కళ్యాణ్ వెళ్తాడు.
మరి అమ్మో మీరు అలా అంటే
కా చెప్పేదండి, ఒక నేను చెప్పేది వినండి. పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు సహకరించకపోయినా గెలుస్తాడు. కానీ వర్మ గారు సహకరించి చాలా పెద్ద మనసు చాటుకున్నాడు, చాలా గొప్పవాడు. అర్థమైందా మీకు? ఆ గొప్పతనాన్ని గౌరవాన్ని కాపాడుకున్నాడు ఆయన.
నిజంగా వర్మ గారిని ఆ టైంలో కూల్ చేయకపోతే కనుక పవన్ గారి రిజల్ట్స్ వేరేగా ఉండేవి అనేది ఒక మాట వినిపిస్తుంది. చంద్రబాబు ఈ విషయంలో పొత్తు ధర్మాన్ని పాటించి ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే వర్మ ఊరుకున్నారు కాబట్టి ఆయన కూడా సహకరించారు అనేది. తర్వాత వర్మ మాటలు వింటే నేను పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ అయిపోయాను, ఆయనపై లవ్ పడ్డానని ఆయన అంటున్నారు వర్మ గారు. అది వేరే విషయం అనుకోండి.
ఓ మీరు అలా కాదండి, మీకు ఇక్కడ ప్రజాస్వామ్యంలో అప్పుడప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు గెలుస్తారు. ఎప్పటికప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు అందరూ గెలవరండి.
పార్టీ నీడ కావాలి ఎవరికన్నా.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో సుడిగాలి వేస్తున్న సునామీ ఉంది.
హ్మ్.
ఆ గాలిలో కొంతమంది వాళ్ళు ఎవరు బీఫార్మ్ వచ్చిన వాళ్ళ గెలిచే పరిస్థితి ఉంటుంది. రేపు నాలుగో తారీఖు తెలుస్తుంది మీకు ఆ పరిస్థితి.
హ్మ్.
వీళ్ళందరూ మేము తోపులు తోపులు మోకాలు అలాగే అయిపోయినాయి చూసారా మీకు?
అవును.
ఇప్పుడు మేము నూట డెబ్బై ఐదు గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే ఆ ఐప్యాక్ టీం వాళ్ళు చెప్పాలి, సార్ మేము అంత సర్వే చేసాం, బ్రహ్మాండంగా ఉందా, మీరు బాగా గెలుస్తున్నారు, మళ్ళీ మీరే సీఎం అనాలి.
హ్మ్. ఆ వాళ్ళ నోటెంబట రావాలి స్టేట్మెంట్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ నోటప్పుడు అలా అనాలి. ఇతనేమో జబర్దస్త్లో జబర్దస్త్లో రాకెట్ రాగుల చేతులు పొట్లాల చేతులు పిసుక్కుంటా ముసి ముసి నవ్వులు నవ్వుతూ సిగ్గుపడాలి.
క్లాప్స్ కొట్టాలి. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ సీన్ రివర్స్.
ఆ!
నేను మనం వన్ డెబ్బై నూట డెబ్బై ఐదు మనకు వస్తున్నాయని చెప్తాడు ఇతను.
హ్మ్.
వాళ్ళేమో ఎర్రోళ్ళు చూస్తున్నారు ఐప్యాక్ వాళ్ళు. బొత్స సత్యనారాయణ గారు అయితే ఏంట్రా బాబు ఈ గొడవ, ఇదే నన్ను నిలబెట్టేట్రా బాబు ఇక్కడ అనుకుంటున్నాడు.
హ్మ్.
విజయనగరంలో గడియార స్తంభం ఉంటుంది, ఆ స్తంభాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టుగా నిలబెట్టారు అతన్ని.
హ్మ్.
అతను దిక్కులు చూస్తున్నాడు, ఏంటి ఎప్పుడు వెళ్ళిపోదాం అక్కడి నుంచి అని.
హ్మ్.
మళ్ళీ అతని నోటితోటే రేపు తొమ్మిదో తారీఖు మాకు ఇక్కడ ప్రమాణ స్వీకారం అని చెప్పించారు.
హ్మ్.
మమ్మల్ని ఎలాగా దోలు తీర్చేసాడు, మాకు రెడ్డిని తీసుకొచ్చి పాడేసాడు మా ఉత్తరాంధ్ర మీద, రాష్ట్రాన్ని మూడు భాగాలు చేసేసి ముగ్గురు రెడ్లకి అప్పచెప్పేసి దుబ్బేంట్రా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు లీడర్లు కదా. బొత్స సత్యనారాయణ గారు నిజంగా మంచోడే, మంచోడే.
అవును. మంచోడంటారా?
వీళ్ళందరూ వైసీపీలో ఉన్న మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అతను మంచోడే, ఒక స్థాయి ఉన్నవాడు, ముఖ్యమంత్రి అవ్వాల్సినవాడు, జస్ట్ మిస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటండి ధర్మాన ప్రసాద్ ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు కదా సీనియర్ లీడర్లు.
అవునవునవును. రెవెన్యూ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు వైఎస్ హయాంలో.
ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళు పెద్ద లీడర్లు కదా, మంత్రులు కాదు.
హ్మ్.
ఇప్పుడు కూడా మంత్రులు మంత్రులు కదా వాళ్ళు. వాళ్ళు కాదని ఈ విజయసాయి రెడ్డి ఏముందని అతను ఏంటి సంబంధం అక్కడ?
హ్మ్. హ్మ్.
అక్కడ దొంగ లెక్కలు రాయగలడు, డొల్ల కంపెనీలు పెట్టగలడు, పచ్చబద్దలు ఆడగలడు, బీజేపీ వాళ్ళు కాలు పిసగలడు, అంతకు మించాడు ఏం చేయగలడు?
హ్మ్. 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 సార్, కుప్పంలో స్థానిక సంస్థలన్నింటిని కూడా చేజిక్కించుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఈసారి చంద్రబాబును ఓడించాలన్న గట్టి క- కసితో అక్కడ భరత్ని నిలబెట్టింది. ఒకవేళ గెలిచిన విజయం అనేది నల్లేరుపై నడక కాదు ఈసారి చంద్రబాబుకి అనేది. మీ దగ్గర ఉన్న రిపోర్ట్స్ ఏంటి సార్? ఒక అనలిస్ట్గా చెప్పండి.
ఇప్పుడు మీరు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన ఎలక్షన్స్ అనుకుంటున్నారా, సెలక్షన్స్ అనుకుంటున్నారా? ఫస్ట్ అది చెప్పండి నాకు, ఫస్ట్ అది చెప్పండి మీరు.
ఏం మీరు చెప్పండి సార్. I'm neutral.
Neutral కాదు, న్యూట్రల్ చెప్పొచ్చు, ఆ వాళ్ళు ఎలా జరిగిందో చెప్పాలి కదా ఎలక్షన్. స్థానిక సంస్థల ఎన్నికలు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు ఎలక్షన్సా సెలక్షన్సా అని అడగాలి, అడుగుతున్నాను నేను. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగినాయా? ఎంత దుర్మార్గం చేసిన నామినేషన్ వేసుకొని ఇచ్చారా? ఈ పోలీసు వాళ్ళు సిగ్గు లేకుండా వాళ్ళు బూట్లు లాగుతా వెళ్ళి వీళ్ళందరికీ ఇంటికి వెళ్ళి విత్డ్రాలు చేయించారు వీళ్ళు. అవాళ్ళ తేలిపోను. మీకు అంతవరకు ఎందుకండి? లాస్ట్ ఇయర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి, చెప్పు తీసి కొట్టారు జనం. ఆ చదువుకున్న వాళ్ళు ఎస్సీలు బీసీలు ఉండరా పట్టభద్రుల్లోనూ? వాళ్ళే ఎక్కువ ఇప్పుడు. అర్థమైందా మీకు?
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా వాళ్ళే ఉన్నారు, ఉద్యోగాలు లేక ఇతంగా వాలంటీర్లు ఉద్యోగాలు చేస్తా.
రిజర్వేషన్లు ఉండి కూడా.
చంద్రబాబు గారు ఏమో నువ్వు యాభై వేలు అరవై వేలు ఉద్యోగాలు చేసుకుంటారు బాబు అంటే, అబ్బాయి మేము ఐదు వేలు ఉద్యోగం ఇస్తానంటాడు అతను.
ఉమ్.
సిగ్గుందండి అసలు అది ఏదో పెద్ద ఘనకార్యం లాగానే.
ఉమ్.
నువ్వు ఆ అతని కార్యకర్తల చేత చేయించుకోవచ్చు ఆ పని. వాళ్ళందరినీ వాళ్ళ భవిష్యత్తు పాడు చేసావు. ఐదేళ్ళు పోయింది ఆల్రెడీ, ఐదేళ్ళు పోయింది. కనీసం వీళ్ళు పదివేలు అన్న ఇస్తా ఉన్నారు. రెండు లక్షల చిల్లర ఉంటే వాళ్ళు అరవై వేల మంది రాజీనామా చేయమని వాళ్ళు విన్నారా మాట?
సార్ నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఇప్పుడు వాళ్ళు సొంత సైన్యం అనుకున్న వాళ్ళు రాజీనామా చేయమంటే చేశారా? ఇంకెవడంటాడో?
లేదులేండి, వీళ్ళ ప్రోద్బలంతో
ఇంక వీళ్ళ మాట ఎవడంటాడో? డ్యూయల్ డ్యూయల్ రోల్ ఎలాగవుతుంది? వాళ్ళందరినీ ప్రక్షాళన చేసి పర్ఫెక్ట్గా చేయించుకుంటారు పని, డెఫినెట్గా చేస్తారు.
ప్రక్షాళన అంటే యా యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ అనే వాళ్ళు ఉండరేమో మోస్ట్లీ సర్వీస్ వాడుకుంటారు.
ఉండరు, మీకు ఆ సర్వీస్కి వాడుకుంటారు. మేము ఇంకో మాట కూడా చెప్తాను, సర్వీస్కి వాడుకుంటారు. టీడీపీ వాళ్ళు కొంచెం మంచి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మంచి వాళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళని లేపేసి అంతే.
వీళ్ళని లేపేసి
అనుమానం ఉంది ఏ కాదంటారా? నైంటీ పర్సెంట్ మా వాళ్ళు పెట్టుకున్నాం అన్నాడు, వీళ్ళు పెట్టుకుంటే తప్పే ఉంది. ఇప్పుడు మీకు విషయం చెప్పిన జగన్మోహన్ రెడ్డి వల్ల రేపు ఎవరికి మీకు కానీ నాకు కానీ టీడీపీ వాళ్ళు ఏం చేసినా మాట్లాడే హక్కు లేదు మనకి, మాట్లాడే హక్కే లేదు. ముఖం పగలు కొట్టేస్తారు వాళ్ళు. మీరు టీడీపీ వాళ్ళు ఏం మంచోళ్ళు కాదండి, పచ్చి నెత్తురు తాగుతారు, నర్రూప రాక్షసులు ఉన్నారు అందులో. మోకాళ్ళ మీద కూర్చుని నన్ను వదిలేయండిరా బాబు అంటే కూడా పీక్ వచ్చేసారండి. తెలుసా మీకు?
ఓకే.
వాళ్ళ చరిత్ర విన్నారు. జగన్మోహన్ రెడ్డి తోపు, వాళ్ళతో వీళ్ళతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా మోకాళ్ళ మీద కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా. వెంగళరెడ్డి అన్నవాడిని హైదరాబాద్లో ఒక లాడ్జిలో నరికేస్తే వాళ్ళ అన్నయ్య బాబోయ్ మీకు దండం పెడుతున్నాను బాబు అని మోకాళ్ళ మీద కూర్చుండిపోయాడు. అనంతపురం ధర్మవరం వాడు ఫినిష్ చేసేసారు అక్కడ. అదంతా ఒకసారి ఆ ముళ్ళ కంచెలన్నీ తగలెట్టేసి మళ్ళీ వ్యవసాయం చేసుకున్నట్టు మళ్ళీ రాష్ట్రాన్ని గాలిలో పెట్టి పెట్టుబడులు తీసుకొచ్చాడు చంద్రబాబు గారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోలే ఎవడన్నా ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ.
నేను